జాతి కొండ ప్రాంతాల్లో ఎక్కి దిగటానికి అనుకూలంగా ఉండేటువంటి జాతి ఆ జాతి. అలాంటి జాతిని పరమశివుడు ప్రసాదించినటువంటి యొక్క గిత్తలు ఈ ఆవు గోజాతి.
ఇటీవల కూడా చెప్పాను, ఆ పక్కకి వెళ్ళి మళ్ళీ మీరు ఇబ్బంది పడద్దు. ఇటీవల కూడా చెప్పు.
బాబు యూట్యూబ్ ఛానల్స్ వారికి ముఖ్య గమనిక, మీరు ఎందుకంటే మా లైవ్ అందరూ చూడాలి, మీరులో మీరు పోటీలు పడి వాడికి మీరు వాడు అడ్డం వచ్చేసి మొత్తం కోర్టులోకి వచ్చేస్తున్నారు.
కడప మొత్తం
ముఖ్యంగా మీరైతే మటుకి ఆ లైన్కి దగ్గరలో అసలు ఎవరు ఉండొద్దు, ఆ కోర్టులో దూరంగా ఉండాలి. ఎవరిని కూడా కోర్టులో ఇట్లా ఎక్కడి నుండైనా తీసుకోవచ్చు, అది గమనించి మీరు దూరంగా ఉండాలి.
సినిమాల్లో చూసేవాడిని. కారు ఇడుపులో పందెం పెట్టేస్తుంది. ఆ ఇడుపులో పందెం నేను కాకా సురేష్ ఇద్దరం వచ్చేస్తున్నాం. కారన్నా ఎగిరింది అన్న ఒక 4 అడుగులు ఎక్కువ. సినిమాల్లో చూశారు, రియల్గా అన్నయ్య కారు తోలుతాడు పెడుతున్నాడు కావాలా. నేను ఆయన మనుషులు విడిగా రియల్గా చూడటం నువ్వు కారు తోలుతుంటే నీ చూడటం.
నీతో తర్వాత ఉందిలే, తర్వాత మాట్లాడదాం.
ఇప్పుడు పందాన్ని పెట్టకపోతే భలే ఫీల్ అయ్యా.
పమిడి రవీందర్ చౌదరి గారు బిఎన్ఆర్ ఆన్లైన్ సర్వీసెస్ హైదరాబాద్ వారు బహుకరిస్తున్నటువంటి గిఫ్ట్ బహుకరించవలసిందిగా వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు, సరిపూడి రాయపాటి విశ్వేశ్వరరావు గారు, 88 తాళ్ళూరు గుంటూరు జిల్లా వారిని ఆహ్వానిస్తున్నాము.
నువ్వు
భీష్మ బలరాం.
ఏమన్నా మామూలే.
మీరు అక్కడ ఎవరు నుంచోవద్దు, ఆ కూర్చున్న వాళ్ళకి కనిపించాలి కదా. లైవ్ తీసుకునే వాళ్ళకి కూడా అటు ఇటు లైవ్ తీసుకోవాలి. ఎవరు నుంచున్నా లైవ్ తీసుకుంటానికి ఇబ్బంది. కోర్టులో స్టార్టింగ్ పాయింట్ లో ఉన్నటువంటి వారేనండి. ప్యాంట్ వేసుకుని ఫుల్ హ్యాండ్స్ తో ఉన్నటువంటి వారు పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, శేఖర్ గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా. ఈ జత యజమాని.
పుచ్చకాయల శివపార్వతి కళ్యాణి మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నవి. నాలుగవ జతగా
ఆదరిపోండి.
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 39 సెకండ్లలో పూర్తి చేసుకున్నది. మొదటి స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నది. 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. బాబు యూట్యూబ్ ఛానల్ వెనక్కి వెళ్ళాలి చెప్తున్నాను యజమాని గారు, మేము కూడా చెప్తున్నాం, కొంచెం వెనక్కుండండి.
బాబాయ్.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 53 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి రెండవ రౌండ్లో 45 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానానికి 45 సెకండ్ల ముందంజలో ఉన్నవి. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. నాలుగవ జతగా ప్రతి జతను కూడా ఎంకరేజ్ చేయాలి. మరి విజయ కేకలతో ప్రతి జతను కూడా ఎంకరేజ్ చేయాలి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి నిమిషం 16 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నిమిషం 16 సెకండ్ల ముందంజలో ఉన్నవి. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి.
ఏడొచ్చింది.
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 32 సెకండ్లు పూర్తి చేస్తున్నవి. మొదటి స్థానానికి నిమిషం 40 సెకండ్ల ముందంజలో ఉన్నది. నిమిషం 40 సెకండ్ల ముందంజలో ఉన్నది.
ఆహా! పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల. ఐదు రెడీగా ఉండాలి. ఎవరు కూడా ఆలస్యం కాదు. జత అయిపోతే జత రెడీగా ఉండాలి. మరి ఐదు రూపాయలు రెడీగా ఉండాలి. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషంలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 2 నిమిషాల 4 సెకండ్ల ముందంజలో ఉన్నవి. 2 నిమిషాల 4 సెకండ్ల ముందంజలో ఉన్నవి. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాల నాగపురపాడు మండలం ప్రకాశం జిల్లా జత నాలుగవ జతగా ప్రదర్శనిస్తున్నాయి. ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 32 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 2 నిమిషాల 18, 2 నిమిషాల 38 సెకండ్ల ముందంజలో ఉన్నవి. 2 నిమిషాల 38 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆహా!
నువ్వు బాబాకు.
పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాల నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి.
ఏడే బొచ్చుడు ఎప్పుడో వస్తే ఎప్పటి నుంచి వచ్చావు రాడా?
7వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 9 నిమిషంలో పూర్తి చేస్తున్నారు. మొదటి స్థానానికి 3 నిమిషాల 10 సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానానికి 3 నిమిషాల 10 సెకండ్ల ముందంజలో ఉన్నది. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాల నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. సమయం 10 నిమిషములు ఉన్నది. సమయం 10 నిమిషములు ఉన్నది.
2024 సంవత్సరం రికార్డ్ 4404 అడుగుల 2 అంగుళములు.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 27 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 4 నిమిషాలు 6 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 4 నిమిషాల 6 సెకండ్ల ముందంజలో ఉన్నది.
ఈ ప్రదర్శనలో మొదటి బహుమతి బహుకరిస్తున్నటువంటి గరికపాటి లక్ష్మీ చౌదరి గారి జత గత సంవత్సరం ప్రథమ బహుమతిని కైవసం చేసుకున్నాయి. వాటి రికార్డు.
పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాల నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. 5వ జత వారు బయలుదేరి రావాలి.
9వ రౌండ్ 2007 మొదటి స్థానానికి 4 నిమిషాల ముప్పాల నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా జత ప్రదర్శనలో ఉన్నవి. ఐదవ వారు బయలుదేరి రావాలి. ఎంబాని బ్రదర్స్ ఇకృతి మైపాడు వారు బయలుదేరి రావాలి మీ జత.
గౌరవనీయులు మన ఈ ప్రదర్శనలో జూనియర్స్ విభాగంలో మొత్తం బహుమతులు బహుకరిస్తున్నటువంటి గల్లా రామచంద్రరావు గారు, ప్రముఖ పారిశ్రామికవేత్త సోమశెట్టి ఆంజనేయులు గారు, TSR infra developer Saisri constructions managing director Thota Srinivasarao గారు, కొప్పురావు గారు, వారికి స్వాగతం సుస్వాగతం. రాఘవ గారికి స్వాగతం సుస్వాగతం. వారిని వేదికపై ఆశీర్లు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాల నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా జత ప్రదర్శనలో ఉన్నవి. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 33 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. తిరిగి ఈ రౌండ్ 135 అడుగులు లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఈ రౌండ్ 135 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ముప్పాల నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. చౌదరి గారు మద్దిరాల ముప్పాల నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నవి.
సమయం 5 నిమిషములు ఉన్నది. సమయం 5 నిమిషములు ఉన్నది. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 12 సెకండ్లలో పూర్తి చేస్తున్నారు. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాల నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. పెద్దదానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
గత సంవత్సరం రికార్డు 4402 అడుగుల 1 అంగుళం. సోమిశెట్టి ఆంజనేయులు గారిని వేదికపై ఆసీనులు కావాల్సిందిగా.
సమయం 4 నిమిషములు.
ఏమన్నా మాట్లాడతాం. రాఘవ గారిని వేదికపై ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 38 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాల నాగపురపాడు మండలం ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. 3 నిమిషములు. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాల నాగపురపాడు మండలం ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నది. బయలుదేరాలని 5వ నెంబర్ వారు. సమయం 2 నిమిషములు.
13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 18 నాగపురపాడు మండలం ప్రకాశం జిల్లా జత ప్రదక్షిణ ఉన్నాయి.
గత సంవత్సరం రికార్డు 4402 అడుగుల 1 అంగుళం. ఇటు చివరికి రావాలి. రికార్డును అధిగమించాలంటే 202 అడుగుల 2203 అడుగుల దూరాన్ని లాగాలి తిరిగి.
ఆహా! ఏకలో విజయములు సమయం మాత్రమే నిమిస్తుంది. ఒక్క నిమిషం ఉన్నది.
అన్నా కొద్దిగా వెనక్కి అన్నా. అన్నా అన్నా
14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. 30 సెకండ్లు. తప్పండి, తప్పద్దు.
ఆపు, సౌండ్ ఆపన్న.
వేణు, నీకు ఇక్కడే ఉంది.
పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాల నాగపురపాడు మండలం ప్రకాశం జిల్లా జత 4350 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 4350 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
దాంట్లో దాన్ని తీసుకెళ్ళి, ఎందుకంటే తీసుకెళ్ళిపోమని మనం ఎవడో తీసుకెళ్ళినా వాడు ఎగిరిపోతాడు.